Summer లో స్కిన్కి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. First and most important thing is sun protection. ఎండ నుంచి మనం స్కిన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలని దాని గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి, నేను doctor Priyanka, consultant dermatologist in Arogya hospital. ఇందులో సన్ స్క్రీన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. SPF 50+ sun screen అనేది రోజుకి 2-3 సార్లు స్కిన్కి అప్లై చేయాలి. అది కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా అప్లై చేయాలి. సన్ ప్రొటెక్షన్లోనే మనము బట్టల విషయానికి వస్తే తెల్లని కాటన్ దుస్తులు అండ్ ఫుల్ స్లీవ్స్ వేసుకోవడానికి ట్రై చేయండి. అంటే రోజుకి 2-3 లీటర్ల వాటర్ కంటిన్యూస్గా మాయిశ్చరైజ్ చేసుకుంటూ ఉంటే స్కిన్కి బాగుంటుంది. summer లో ఓపీడీలో మనకి కామన్గా వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ ఈ summer లో ఏంటంటే skin infections, that fungal infections అనేది చాలా కామన్. సో దీనికోసం మనం రోజుకి 2 పూట్ల స్నానం చేసి ఫంగల్ పౌడర్ ఒకటి వాడుతూ ఉండాలి. అండ్ లూజ్ బట్టలు వేసుకుంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. మనం డైట్ విషయానికి వస్తే వాటర్ రిచ్ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది. అంటే ఎగ్జాంపుల్ కుకుంబర్ ఒకటి, ఆరెంజెస్ ఒకటి, వాటర్ మిలన్ లాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి. Fried foods, sugary items avoid చేయాలండి. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే టొమాటోస్, నట్స్ లాంటి ఫుడ్ కూడా తీసుకుంటే ఈ summer లో మన స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.